వచ్చిన ప్రెస్ సోదరులందరికీ good evening. Welcome to Delta Hospitals. నా పేరు డాక్టర్ నితిన్. నేను ఒక రోబోటిక్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జన్ని. నా మెయిన్ స్పెషాలిటీ వచ్చి హెర్నియా అండ్ బేరియాట్రిక్ సర్జరీస్ అన్నమాట. ఈరోజు మనం 27th జులైన మనం డెల్టా హాస్పిటల్లో సర్జ్ ఎక్స్పీరియన్స్ ఏడబ్ల్యూఆర్ అంటే అబ్డామినల్ వాల్ రీకన్స్ట్రక్షన్ మీద ఒక లైవ్ ఆపరేటివ్ వర్క్షాప్ కండక్ట్ చేయడం జరుగుతున్నది. దీనికి మనకి సుమారుగా మోర్ దాన్ 400 రిజిస్ట్రేషన్స్ వచ్చినాయండి. దీనికి ఈ టైప్ వర్క్షాప్స్ ఇదివరకు ఓన్లీ హైదరాబాద్, ఢిల్లీ, బాంబే ఇటువంటి చోట్ల మాత్రమే ఉండే అన్నమాట. నేను నేర్చుకున్న అన్ని కూడా అక్కడికి వెళ్ళి నేర్చుకోవడం అన్నది జరిగింది. ఇది ఇప్పుడు డెల్టా హాస్పిటల్లో పెట్టే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ ఏడబ్ల్యూఆర్ అనే డిపార్ట్మెంటు ఇది చాలా specialized part of general surgery. ఇది ఇప్పటి వరకు మెట్రో సిటీస్లో తప్ప ఎక్కడా ఉండేది కాదు. ఇప్పుడు Rajahmundry లో కూడా only Delta hospitals and Apex హాస్పిటల్స్లో మాత్రమే ఇంత అడ్వాన్స్డ్ ఏడబ్ల్యూఆర్ ప్రొసీజర్ జరగడం అన్నది జరుగుతున్నాయి. ఈ ఒక్క సైంటిఫిక్ నాలెడ్జ్ని చుట్టూరా ఉన్న సర్జన్స్ ఫ్రాటర్నిటీలు అందరికీ డిసిపేట్ చేసి అందరికీ ఒక సిఎంఈ ప్రోగ్రామ్ చేయాలన్నదే మెయిన్ ఉద్దేశం అన్నమాట. ఇందులో మేము 5 కేసెస్ లైవ్ డెమాన్స్ట్రేషన్ జరగడం, లైవ్గా సర్జరీస్ చేసి చూపించడం అనేది జరుగుతుంది అనమాట. అందులో ఫస్ట్ది వచ్చి హైటస్ హెర్నియా, తర్వాత అడ్వాన్స్డ్ ఇంగ్వైనల్ హెర్నియా, దాని తర్వాత ventral and complex incision hernias అన్ని కూడా రిపేర్ చేసి లైవ్ సర్జరీస్ చేయడం జరుగుతుంది. దీనికి వచ్చి ఫ్యాకల్టీ మెంబర్స్ అంటే వచ్చే టీచర్స్ అందరూ కూడా నేషనల్ ఫ్యాకల్టీ అందరినీ కూడా ఇన్వాల్వ్ చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా డాక్టర్ జిగ్నేష్ గాంధీ అని ముంబై నుంచి, డాక్టర్ జ్ఞాన్ సౌరభ్ అని చెప్పి ఢిల్లీ లేడీ హార్డింగ్ హాస్పిటల్ నుంచి రావడం జరుగుతుంది అనమాట.
ముఖ్య ఉద్దేశం ఏంటంటే చేయడానికి
ఇది ఇటువంటి కార్యక్రమం చేసే ముఖ్య ఉద్దేశం ఏంటంటేనండి, ఈ ఇన్నాళ్ళు ఇంత అడ్వాన్స్ రిపేర్స్ ఎవరైనా చేయించుకోవాల్సిన వాళ్ళు ఎవరన్నా సరే పై సిటీస్కి, Rajahmundry ని వదిలేసి వేరు వేరు సిటీస్కి వెళ్ళి అక్కడ ఇబ్బంది పడాల్సిన అవసరం ఇప్పుడు ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇక్కడున్న సర్జన్స్కి ఇక్కడున్న టెక్నిక్స్ అన్నీ కూడా మనం నేర్పించగలిగితే మన ఈ ఉభయ గోదావరి జిల్లాలో ఉన్న పేషెంట్స్ ఎవరు కూడా మన గోదావరి జిల్లాను దాటి బయటికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. అదే దీని వెనకాల ఉన్న ముఖ్య ఉద్దేశం.
అక్కడికి ఇక్కడికి కాస్ట్ వేరియేషన్ ఎలా ఉంది?
చూడండి, ఎప్పుడు కూడా మెట్రో సిటీస్కి రాజమండ్రి లాంటి చెన్నూరులకి కాస్ట్ వేరియేషన్ ఎప్పుడు కూడా చాలా ఎక్కువగానే చూస్తాం. సుమారుగా అక్కడ 100 రూపాయలు అయ్యేది ఇక్కడ మనం ఒక 50-60 రూపాయల్లోనే ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. ఆ 100 రూపాయల హాస్పిటల్ బిల్లే కాకుండా పేషెంట్ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడానికి ఇంకొక 30 to 40 rupees అన్నా సరే ఖర్చు పెట్టుకోవాల్సిన పరిస్థితి ఉన్నారు. మెయిన్ డబ్బులు ఒకటే పక్కన పెడితే సొంత ఊర్లో కాకుండా పక్కన వేరే ఊర్లో ట్రీట్మెంట్ చేయించుకోవడం వల్ల పడే ఇబ్బందులు చాలా. ఇది నాకు పర్సనల్గానే తెలుసు. యాక్చువల్గా డెల్టా హాస్పిటల్ పెట్టిన ముఖ్య ఉద్దేశం కూడా అదే.
చాలా ఏళ్ళ ముందర మా నాన్నమ్మ గారికి హార్ట్ ఆపరేషన్ చేయించడానికి హైదరాబాద్లో ఉన్న ఒక ప్రముఖ కార్డియోథొరాసిక్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మా ఫాదర్ పడ్డ ఇబ్బందులన్నీ చూసి ఈ హాస్పిటల్ పెట్టడం అన్న జరిగిందన్నమాట. ఇప్పుడు అదే ఉద్దేశంతో ఇక్కడున్న సర్జికల్ ఫ్రాటర్నిటీకి లేటెస్ట్ ఎడ్యుకేషన్ కూడా కల్పించాలన్నదే ఈ కార్యక్రమం యొక్క మెయిన్ ఇంటెన్షన్.
పేషెంట్కి ఎలాంటి భరోసా ఇస్తారు ట్రీట్మెంట్ కానీ రోబోటిక్ సంబంధించిన ట్రీట్మెంట్?
చూడండి, ఇప్పుడు మనం పేషెంట్కి మనం ఎప్పుడు కూడా వరల్డ్ క్లాస్లో ఉన్న బెస్ట్ పాసిబుల్ ఇవ్వాలన్నదే మన ఇంటెన్షన్. ఎందుకంటే ఈ అబ్డామినల్ వాల్ రీకన్స్ట్రక్షన్ అన్న దాని గురించి ప్రోటోకాల్స్ అన్నీ కూడా చాలా పక్కాగా పకడ్బందీగా సెట్ ఇన్ స్టోన్ అన్నట్టు ఉంటాయన్నమాట. అంటే శిలా పథకం మీద రాసేసి ఉన్నట్టు ఆ ప్రోటోకాల్స్ అన్నీ కూడా మనం ఇస్తే అది రాజమండ్రి అవ్వచ్చు, రావులపాలెం అవ్వచ్చు, రాజస్థాన్ అవ్వచ్చు, ఇంకే ఊరు ఎంత హైదరాబాద్, ఢిల్లీ ఎక్కడైనా సరే అవే ప్రోటోకాల్స్ మీదుగానే ట్రీట్మెంట్ జరగాలి. మనం ఫాలో అవ్వాల్సిన ఎలా ప్రోటోకాల్స్ మాత్రమే, స్థానంతో ఏమీ తేడా లేదు. ఎక్కడన్నా సరే వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ కల్పించగలము.
సమయం ఎంత పట్టొచ్చు సార్?
చూడండి,
మామూలు ఆపరేషన్స్కి మీ ఆపరేషన్?
సమయం నార్మల్ ఆపరేషన్కి ఒక 1 అవర్ పడితే ఆపరేషన్ బట్టి కొన్ని ఇంకా ఎర్లీగా కూడా అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. మెయిన్ మనం సర్జరీ టైంని ఏ పేషెంట్ కూడా పెద్దగా పట్టించుకోరు. పేషెంట్కి కావాల్సింది రిజల్ట్స్. రిజల్ట్స్ అంటే ఏంటి? ఎంత త్వరగా పేషెంట్ వారి వారి వృత్తిలోకి వెళ్ళిపోగలరు అన్నారు. ఈ హెర్నియా అనేది మనందరికీ తెలుసు, ఇది ఒక తిరగపెట్టే గుణమున్న జబ్బు. 100 మందిలో ఎంతమందికి ఆపరేషన్ తర్వాత తిరగపెడుతుంది అన్నారు. ఈ లేటెస్ట్ టెక్నిక్స్ అన్ని ఫాలో అయినట్టయితే డెఫినెట్గా 98% తిరిగి వచ్చే ఛాన్సెస్ ఉండవు. రికరెన్స్ ఓన్లీ 2% మాత్రమే సాధ్యం అనమాట.
లేడీస్కి ఏ వయసులో వచ్చే అవకాశం ఉంటుంది హెర్నియా? దాన్ని ఏ విధంగా కనుక్కోవాలి?
చూడండి, హెర్నియాలో కనుక్కోవడానికి ఫస్ట్ ఏంటంటే ఎప్పుడు కూడా ఎక్కడన్నా బొడుపు లాంటిది కానీ స్వెల్లింగ్ కానీ ఉన్నదా అన్నారు. ఆ స్వెల్లింగ్ నార్మల్గా ఎక్కడో కద్దిలా కాకుండా ఆ స్వెల్లింగ్ యొక్క సైజు పెరగడం తగ్గడం జరుగుతుంటే మనం ఫస్ట్ మన మెదడులో రావాల్సిన ఆలోచన హెర్నియా అనమాట. స్పెసిఫిక్గా లేడీస్కి చైల్డ్ బేరింగ్ ఏజ్ అంటే ఎప్పుడైతే ప్రెగ్నెన్సీ తర్వాత నెక్స్ట్ 5 to 6 ఇయర్స్లో వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట.
ఏమైనా సిమ్టమ్స్ ఉంటాయి సార్?
లేడీస్కనే కాదండి, హెర్నియాలో ఒక సిమ్టమ్స్ అన్నీ కూడా నార్మల్గా ఎలాగేదో దగ్గినప్పుడు ఇలా పైకి ఇలా బొడుపు కింద రావడం కానీ, ఫ్లాట్గా పడుకున్నప్పుడు మళ్ళీ నార్మల్ అయిపోవడం, అది మెయిన్ హెర్నియా యొక్క మెయిన్ సిమ్టమ్ అనమాట. అది కాకుండా హెర్నియాని ఎప్పుడు కూడా వదిలేస్తారు అనుకోండి, అది రోజు సైజ్ పెరుగుతుంది. మనం ఊపిరి తీసుకున్న ప్రతిసారి కూడా ప్రతి కొంత కొంత నానోమీటర్లు అయినా సరే దాని సైజ్ పెరగడం అనేది జరుగుతుంది అనమాట. అండ్ దాన్ని ఇంకా అలాగే బాగా ఇగ్నోర్ చేసినట్లయితే హెర్నియా సైజ్ పెరుగుతుంది. సైజ్ పెరిగే కొద్దీ రిపేర్ అంటే ఆపరేషన్ ఇప్పుడు కూడా ఇంకా కాంప్లెక్స్గా అయిపోతుంది అనమాట. చిన్నగా అయిపోయే ఆపరేషన్ చాలా పెద్దగా కాంప్లికేట్ చేసుకున్న వాళ్ళు అవుతారు అదే పేషెంట్.
డాక్టర్, ఇప్పుడు మామూలు ఆపరేషన్కి దీనికి ఎంత తేడా ఉంటుంది, ఎంత వేరు చేయాలి?
చూడండి, నార్మల్ లాప్రోస్కోపిక్ ఆపరేషన్ ఈ రోజున అంబలికల్ హెర్నియాకి ఇండియాలో సాధారణంగా మోస్ట్ కామన్గా చేసే దాని పేరు ఐపామ్. ఐపామ్ అనే ఆపరేషన్ ఇండియాలో మెయిన్ కాస్ట్ దాంట్లో అందులో వాడే మెష్, దాన్ని వాడే స్క్రూలు, ఇవన్నీ మనందరం వింటానే ఉంటాం. మెష్ 60,000 వేయించుకున్నాం, స్క్రూలు ఇంకో 30,000 అయినాయి. ఈ లేటెస్ట్ టెక్నిక్స్లో ఇవి కూడా అంత కాస్ట్లీ ఎక్విప్మెంట్ వాడాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే ఇదే దీని యొక్క మెయిన్ అడ్వాంటేజ్. ఇది వరల్డ్ ఓవర్ అన్ని చోట్ల కూడా 2017-18 నుంచే కనిపెట్టారన్నమాట ఈ లేటెస్ట్ ఈటెప్ ప్రొసీజర్స్ అనేవాడు. ఇది మెయిన్ యాక్చువల్గా ఇది వరకటి లాప్రోస్కోపిక్ ఆపరేషన్ కంటే లేటెస్ట్ జనరేషన్ లాప్రోస్కోపిక్ పద్ధతిలో కాస్ట్ ఇంకా తక్కువ అవుతుంది పేషెంట్కి.
మెస్ ఇంపోర్టెడ్ వాడతారు సార్, నార్మల్ లోకల్ కాస్ట్ బట్టి ఉంటుంది. ఇంపోర్టెడ్ అయితే కాస్ట్
చూడండి, ఇంపోర్టెడ్ మెష్ వాడాలి అనేది అదొక అపోహ మాత్రమే. ఇంపోర్టెడ్ మెష్ ఎప్పుడంటే పాత పద్ధతిలో ఐపామ్ పద్ధతిలో చేస్తున్నప్పుడు మాత్రమే ఇంపోర్టెడ్ మెష్, దానివల్ల బిగించడానికి స్క్రూలు ఇవన్నీ వాడతాం అన్నమాట. కొత్త పద్ధతిలో చేసినప్పుడు దాన్ని ఈటెప్ ప్రొసీజర్స్ అంటారండి, లేదంటే AWR abdominal wall రీకన్స్ట్రక్షన్లో ఉన్న ప్రిన్సిపల్స్ ఫాలో అయ్యి మనం సర్జరీ చేసినట్లయితే కండకి కండకి మధ్యలో మెష్ అన్నది పెట్టడం జరుగుతుంది. కాబట్టి సాధారణ నార్మల్ ప్రొలీన్ మెష్ సుమారుగా 10,000 అలా ఉంటుందండి, అది సైజుని బట్టి అదే ఎక్కువగా వాడతాం అన్నమాట.
ఆపరేషన్ జరిగితే సాధారణ జీవితం కలపడలేదండి, లేకపోతే మనకి మందులు వాడుతూనే ఉన్నారు?
అర్థం కాలేదండి.
ఆఫ్టర్ సర్జరీ మెడిసిన్స్ ఏమైనా వాడాలి లైఫ్?
సార్, హెర్నియాకి ఇప్పుడు మళ్ళీ సాధారణ పనులు వంగడం కానీ ఏదైనా సరే మళ్ళీ పెరుగుతుంది అంటే అది ఎంతవరకు, ఎన్ని ఎంతకాలం వంగకుండా సాధారణ పనులు చేసుకోకుండా ఉండాలి?
చూడండి, ఆపరేషన్ జరిగిన తర్వాత 3 వారాల పాటు బరువైన పనులు ఏమీ చేయకూడదు. బరువైన పనులు అంటే ఏంటి? మనం నార్మల్గా చేసుకునే పనులన్నీ కూడా చేసుకోవచ్చు. అలా కాకుండా ఏదో ఒక బరువంటి సూట్ కేసు ఇటువంటివన్నీ వెత్తడం అది చేయకూడదు అనమాట. ఇది కాకుండా కొంతమంది బరువు పనులు చేసే వృత్తిలో ఉంటారు, వాళ్ళు మాత్రం 3 నెలల పాటు ఆ వృత్తిలోకి వెళ్ళకూడదు అనమాట. సపోజ్ ఎవరన్నా బస్తా మోసే వాళ్ళు ఎవరన్నా హెర్నియా వచ్చినట్లయితే 3 నెలలు వేరే పని ఏమన్నా చూసుకోవాలి. అది కాకుండా నార్మల్ వాడుక రెగ్యులర్ డే టు డే యాక్టివిటీస్లో ఎటువంటి ఇబ్బందులు కూడా ఉండవు. బైక్ డ్రైవింగ్ అన్నీ కూడా ఆల్మోస్ట్ ఒక వారం నుంచి అన్నీ చేసుకోవచ్చు.
వంగడం, కూర్చోవడం.
వంగడం, కూర్చోవడం, ఎగరడం, నార్మల్ వాకింగ్, జాగింగ్, ఎక్సర్సైజ్ అన్నీ కూడా ఒక 1 వీక్ తర్వాత ఈజీగా చేసుకోవచ్చు అండి. దానివల్ల హెర్నియా రిపేర్ కరెక్ట్గా జరిగినట్టయితే దానికి రికరెన్స్ దాని మూలంగా అయితే రాదు.
డిశ్చార్జ్ ఎన్ని రోజుల్లో వస్తుంది ఆపరేషన్?
సింపుల్ హెర్నియా రిపేర్స్ అయితే డే కేర్ ఆపరేషన్ అండి. ఈవేళ పొద్దున్న ఆపరేషన్ చేయించుకున్నట్టయితే రేపు మళ్ళా 24 గంటల సమయం అవ్వకుండానే డిశ్చార్జ్ చేయడం అన్నా చేయొచ్చు. కాంప్లెక్స్ హెర్నియా రిపేర్స్ అయితే మాత్రం 5 to 7 days వరకు పడతా ఉంటాయి. సాధారణంగా 100 హెర్నియా రిపేర్లో 90% పైగా లెస్ దాన్ 3 days, 3 రోజుల కంటే తక్కువలోనే వాళ్ళు వాళ్ళ ఇంటికి పంపించేస్తారు.
డెల్టా హాస్పిటల్లో ఉన్న ఆపరేషన్ సిస్టమ్స్ కానీ లేకపోతే ఏ విభాగాలు ప్రధానంగా మనకి అందుబాటులో ఉన్నాయి?
సో డెల్టా హాస్పిటల్ ఒక క్వాటర్నరీ ప్లస్ హాస్పిటల్ అన్నమాట. ఇక్కడ మనకి ఆల్ మేజర్ సూపర్ స్పెషాలిటీస్ అవైలబుల్గా ఉన్నాయండి. అందులో మెయిన్ వచ్చి మెయిన్ హాస్పిటల్లో ఉన్న 4 స్తంభాలు లాంటివి. ఒకటి కార్డియాక్ సైన్సెస్. కార్డియాక్ సైన్సెస్లో అందరూ వేస్తున్నట్టు స్టెంట్, ఓపెన్ హార్టే కాకుండా మన దగ్గర లేటెస్ట్గా ఎలక్ట్రోఫిజియాలజీ అంటే పేస్ మేకర్ వేయడానికి కూడా సెపరేట్ స్పెషలిస్ట్ అండ్ సెపరేట్ విభాగం ఉన్నది. అది కాకుండా న్యూరో సైన్సెస్ అంటే మెదడుకు సంబంధించి, మెదడుకి నరాలకి సంబంధించి దాంట్లో కూడా న్యూరో ఫిజిషియన్, న్యూరో సర్జన్ ఎప్పుడు కూడా ఉంటారు. లైవ్ ఆపరేటివ్ చిన్న మైక్రోస్కోప్ తోటి చిన్న చిన్న ట్యూమర్లు అన్నీ కూడా పెద్ద అంటే ఏమి డ్యామేజ్ చేయకుండా ట్యూమర్లు అన్నీ కూడా చేస్తారు అన్నమాట.
ఎన్టీఆర్ ఆరోగ్య వైద్య సేవ కింద వస్తుందా?
ఎన్టీఆర్ ఆరోగ్య వైద్య సేవ హాస్పిటల్ ఉన్నదండి. బట్ ఇంత అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ దాంట్లో రావు. అంటే ఏవి ఈవేళ ఏదైతే ఇప్పుడు రేపటి ప్రోగ్రామ్ చేస్తామో అవి రావు. అది కాకుండా మాకు ఆల్మోస్ట్ 8 డిపార్ట్మెంట్స్లో హాస్పిటల్కి ఎన్టీఆర్ ఆరోగ్య సేవలో ఎంపానల్ అయింది. అవన్నీ కూడా మేము రెగ్యులర్గా చేస్తున్నాం.
ఎక్కువ అమెరికాలో ఏం చేస్తారు?
మగవాళ్ళలో మోస్ట్ కామన్గా వచ్చేది ఇంగ్వైనల్ హెర్నియా అండి. అంటే తెలుగులో గిలక అంటాం, అంటే బీజం దగ్గర వచ్చేది అనమాట. ఆడవారిలో మోస్ట్ కామన్గా వచ్చేది, అందరికంటే కామన్గా ఉండేది అంబలికల్ హెర్నియా అనమాట. ఇది ఒకటే కాకుండా జెండర్తో సంబంధం లేకుండా వచ్చే హెర్నియా ఇన్సెషనల్ హెర్నియా. అంటే ఇది వరకు చేయించుకున్న ఆపరేషన్ మీద అక్కడ ఉన్న కుట్లు విడి వచ్చేదాన్ని ఇన్సెషనల్ హెర్నియాగా అంటాం అనమాట.
పేషెంట్ యూటిలైజ్ చేసుకోకపోతే మేమేం చేయలేం. హాస్పిటల్ చుట్టూరు బోర్డులు కూడా పెట్టాం. పేషెంట్స్కి parking facilities available in 2 more cellars. మీరు ఆఫీస్ ఉన్న దాంట్లో కింద 2 సెల్లర్స్ ఉన్నాయి ఇంకా. To the extent of putting around almost 30 to 50 cars, 150 to 200 scooters or motorcycles. పేషెంట్లు వచ్చిన వాళ్ళు యూటిలైజ్ చేసుకోకపోతే మేనేజ్మెంట్ దానికి రెస్పాన్సిబిలిటీ ఏముండదు. మనం చాలా బాగుంటుంది, మన సర్జరీస్కి దానికి సంబంధం లేదు. చాలా చాలా చోట్ల పార్కింగ్ సమస్య ఉంది. Rajahmundry లో చాలామంది ఏంటంటే చాలా మన Rajahmundry లో ప్రతి చోట కూడా రోడ్డు మీద పెట్టేసి వెళ్ళిపోతారు, రోడ్డు మీద కూడా పెట్టేసి వెళ్ళిపోతారు. మీరు తీసేయండి సార్, ఇంకో కారు వస్తుందంటే 2 minutes వచ్చేస్తామని చెప్పారు. అంటే జనరల్ పబ్లిక్ యాటిట్యూడ్ని మనం మార్చలేము కొన్ని విషయాలు. కారు దారికి అడ్డంగా కూడా పెట్టేస్తారు. ఆ విషయాలు మీ అందరికీ కూడా తెలుసు. ఎన్ఏబిహెచ్, ఒక నిమిషం, ఎన్ఏబిహెచ్కి కార్ పార్కింగ్కి సంబంధం లేదు. ఎన్ఏబిహెచ్ అంటే అక్రిడిటేషన్ బోర్డులో వాళ్ళు చూసే కొన్ని సిస్టమ్స్ అవి ఉంటాయి. అంటే నీట్నెస్ ఎలా ఉన్నది, స్టెరిలైజేషన్ ఎలా ఉన్నది, పేషెంట్ డాక్టర్ రేషియో ఎలా ఉంది, పేషెంట్ నర్స్ రేషియో ఎలా ఉన్నది, వీళ్ళు నర్సింగ్ చేసేటప్పుడు అది ఎలా ఉన్నారు, మాపింగ్ ఎలా చేస్తున్నారు, ఎన్ని రోజులకు ఒక్కసారి స్టెరిలైజేషన్ చేస్తున్నారు, ఆ క్లీన్ చేసే గడకర్రలు కర్రలతో సహా చూస్తారు. వాళ్ళకి 220 to 560 points ఉంటాయి. 560 పాయింట్స్ మామూలు హాస్పిటల్స్ ఉంటాయి. ఏ hospital like delta hospital లాంటి హాస్పిటల్ 778, 800 points ఉంటాయి.
750.
800 పాయింట్స్ వాళ్ళు వచ్చి అన్నీ వెరిఫై చేసి then they give accreditation.
Full accreditation అంటే
మాది ఫుల్ అక్రిడిటేషన్ వచ్చిన No, we have full accreditation.
ఎంట్రీ లేదా?
Entry level అయిపోయింది, ఫుల్ అక్రిడిటేషన్ కూడా వచ్చేసింది. వచ్చి కూడా almost 1.5 years అయ్యింది.
23 scope, 1.5 year అవుతుంది. స్కోప్ 23 scope largest in districts.
రెండోది ఏంటంటే స్కోప్ ఆఫ్ సర్వీసెస్ అని ఉంటుంది ఎన్ఏబిహెచ్లో. అంటే ఇప్పుడు ఒక హాస్పిటల్ ఉంది, ఓన్లీ జనరల్ సర్జరీకి తీసుకోవచ్చు. ఆ అక్రిడిటేషన్కి 30 పాయింట్స్, 100 పాయింట్స్ ఉంటాయి. మాది 23 సర్వీసెస్కి అక్రిడిటేషన్ తీసుకున్నాం. 23 23 సర్వీసెస్కి అక్రిడిటేషన్ తీసుకున్నాం.
23.
And we are the 23 services accreditation తీసుకుని ఫైనల్ అక్రిడిటేషన్ వచ్చిన హాస్పిటల్ ఈ ఏరియాలో ఇది only hospital. We are proud to say that. Regarding other things, ఇప్పుడు ఇది పెట్టిన సర్జ్ ఎక్స్పీరియన్స్ అని చెప్పి ఇప్పుడు we are starting this program. రేపు ఉంటుంది, రేపు స్టార్ట్ అవుతుంది. ఈ ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరిలో, కంబైన్డ్ ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరిలో ఉన్న జనరల్ సర్జన్స్ని, గైనిక్ అండ్ ఆబ్స్టెట్రిక్స్ డాక్టర్స్ మాత్రమే పిలుస్తారు. ఎందుకంటే వాళ్ళు నెంబర్ ఆఫ్ కేసెస్ వాళ్ళు ఎక్కువ చూస్తారు. మధ్యలో చాలామంది ఆపరేషన్ చేస్తారు. హెర్నియా పాత పద్ధతిలో మీకు మీలో కొంతమంది చాలామంది తెలుసు, ఇలా కోసి గజ్జల్లో చాలామంది చూడడం, లేడీస్ జెంట్స్కి ఆపరేషన్ చేసిన చోట బొడ్డు దగ్గర లేడీస్ ఉంటారు. అది ఓపెన్ చేసి చేసేవారు. ఇప్పుడు ఏంటంటే ఆల్మోస్ట్ 20-15 ఇయర్స్ నుంచి ల్యాప్రోస్కోపీ చేస్తున్నారు చాలామంది. Last 6 to 7 years, 8 years నుంచి యాంటీరియర్ వాల్ రీకన్స్ట్రక్షన్ అని చెప్పి ఇంకా advance procedure. This is done only very few centers in Andhra Pradesh. We are luckily and we are proud. మన we are one of the foremost leading centers in this area. దీని అడ్వాంటేజ్ ఏంటంటే, ఇందాక ఎవరో టైం ఎంత పడుతుంది ఆపరేషన్కి అని చెప్పి ఒక క్వశ్చన్ లేవదీశారు. యాజ్ సర్జన్స్ ఏంటంటే ఎంతసేపు పడుతుంది అన్నది దానికి మేము అసలు ఇంపార్టెన్స్ ఇవ్వం. రిజల్ట్ ఎలా ఉంటుంది, ఎలా చేయగలిగాము, పేషెంట్కి పెయిన్ స్కోర్ ఎక్కువ ఉందా, ఆపరేషన్ అయితే పెయిన్ స్కోర్ తక్కువ ఉందా, రికవరీ టైం ఏంటి, నార్మల్ వర్క్ చేసుకోవడానికి ఎంత టైం పడుతుంది, అవన్నీ కూడా చూస్తాం. ఓపెన్ సర్జరీకి ల్యాప్రోస్కోపిక్ సర్జరీకి that makes the major difference. Open సర్జరీలో మీకు పెయిన్ స్కోర్ 8 ఉంటే, 8 టు 9 ఉంటే, 9 పాయింట్స్ ఉంటే, ల్యాప్రోస్కోపీలో 2 టు 3 పాయింట్స్ మాత్రమే ఉంటుంది. That too only first 6 hours. Pain score ఎన్ని కొద్ది ఏమిటంటే 24 అవర్స్ ఆల్మోస్ట్ 1 అయిపోతుంది ల్యాప్రోస్కోపీ సర్జరీలో. ఓపెన్ సర్జరీలో 24 అవర్స్ నుంచి 48 అవర్స్ వరకు 3 టు 5 దాకా ఉంటారు. So these are all major impacts. Pain ఎక్కువ అయిపోద్ది, పేషెంట్ రికవరీ స్లో అయిపోతుంది. ఎవరికైనా అంతే, పెయిన్ వచ్చే కొద్దీ పేషెంట్కి రికవరీ స్లో అవటం, అందులో కొన్ని కార్టికోస్టెరాయిడ్స్ ఎక్కువ రావడం, బాడీలో చేంజెస్ రావడం ఇవన్నీ జరుగుతాయి. దానివల్ల ఓవరాల్గా కూడా లాంగివిటీ ఆఫ్ రికవరీ పెరిగిపోతుంది. మూడో పాయింట్ మన ప్రెస్ సోదరులు అడిగింది ఏంటంటే హెర్నియాలో టైప్స్ ఏమిటి అని. హెర్నియాలో టైప్స్ ఇంగ్వైనల్ హెర్నియా అంటారు, గజ్జల్లో గెలుపు వస్తుంది, అది మగవాళ్ళకి మోస్ట్ కామన్. తర్వాత బొడ్డు దగ్గర వస్తుంది. అది కొన్ని కమ్యూనిటీస్లో ఎస్పెషల్లీ వైశ్యాస్ కమ్యూనిటీస్లో కూర్చుని ఎక్కువ పనిచేసే వాళ్ళని, తర్వాత లేడీస్లోనే కామన్. మూడు నాలుగు నెక్స్ట్ కామన్ ఇన్సిషనల్ హెర్నియా అంటే ప్రీవియస్గా ఆపరేషన్ అయిన పేషెంట్స్కి అవి కుట్లు విడిపోయి ఆ కుట్లు ఇన్ఫెక్షన్ రావడం, కుట్లు సరిగ్గా ఆపరేషన్ చేయకపోవడం, ప్లస్ మనిషి లావ్ అయిపోవడం, పొట్ట వచ్చేయడం, బాగా మనిషి అబ్డామిన్ సాగిపోవడం వల్ల ఇన్సిషనల్ హెర్నియాస్ వస్తాయి. ఈ మూడు మోస్ట్ కామన్ థింగ్స్. ఈ మూడు నాలుగు, ఈ నాలుగాటికి కూడా లాప్రోస్కోపీ ఆపరేషన్ సక్సెస్ఫుల్గా చేయగలుగుతాం. రెండోది ఏంటంటే లాప్రోస్కోపీలో కూడా రెండు మూడు రకాలు ఉంటాయి. యాంటీరియర్ వాల్ రీకన్స్ట్రక్షన్, మేము ఇప్పుడు చేయబోయేది, డెమాన్స్ట్రేషన్ చేయబోయేది యాంటీ అబ్డామినల్ వాల్ రీకన్స్ట్రక్షన్ అంటారు.
అబ్డామిన్.
అంటే అబ్డామన్లో 7 పొరలు ఉంటాయి, చర్మం, ఫ్యాటు, ఫేషియా, మజిల్స్ అని చెప్పి, పెరిటోనియం అని ఆట పొరలు, దాని కింద పేగులు అవి ఉంటాయి. ఇన్ని రోజులు ఎలా చేసేవారంటే ఆ పేగులకి పెరిటోనియంకి మధ్యలో ఎలా మెష్ చేసేవారు, అది మళ్ళీ పేగులు అతుక్కోవడం, ఇటువంటి కాంప్లికేషన్స్ అయ్యి వస్తాయి. దాన్ని ఐపామ్ అంటారు. మీకు చాలామంది అందులో కొంతమందికి మీకు తెలుసుకోవాలికి ఐపామ్ అనేది చాలామందికి గుర్తుండే ఆపరేషన్. ఈ యాంటీరియర్ వాల్ అబ్డామినల్ వాల్ రీకన్స్ట్రక్షన్లో మధ్యలో పొరల మధ్యలో వేయటం వల్ల ఏమవుతుందంటే మీకు ఆ పేగులు డైరెక్ట్గా అతుక్కునే అవకాశం ఉండదు. నాకు నితిన్ చెప్పినట్టు ఐపామ్లో మెష్ ఒక 15 by 15 centimeter size mesh వేయాలంటే 35,000 to 45,000 only mesh cost అవుతుంది. అదే యాంటీ అబ్డామినల్ వాల్ లేయర్స్లో వేస్తే కాస్ట్ ఆల్మోస్ట్ 14,000, 10,000కి కూడా తగ్గిపోతుంది. రెండోది ట్యాకర్స్ అని చెప్పి ఇలా స్క్రూల్లో ఉంటుంది ఫిక్స్ చేసి అడిషనల్ కాస్ట్, అడిషనల్ బర్డెన్ కూడా ఐపామ్లో ఆల్మోస్ట్ 30,000 ఎంత ఉంటుంది ట్యాకర్స్. అంటే రెండు కలిపితే సుమారుగా 70,000 to 80,000 దానికే అయిపోతుంది. సో అందుకే ఇవన్నీ అవాయిడ్ చేయడానికి as a matter of fact కరెక్ట్గా చెప్పాలంటే ఇప్పుడు చేస్తున్న అడ్వాన్సింగ్ ప్రొసీజర్స్కే కాస్ట్ తక్కువ అవుతుంది, పెయిన్ తక్కువ ఉంటుంది. ఎందుకంటే స్క్రూలు పెట్టి ఫిక్స్ చేసిన చోట అంత పేషెంట్ కదిలిన వెంటనే ఒక 6 వీక్స్ పెయిన్ అయితే ఉంటుంది దానికి. So as compare to IPOM, ఐపామ్తో compare చేస్తే ఇది much more superior and little difficult to see to perform also. Operation చేయడం కూడా కొంచెం టెక్నిక్తో చేయాలి, కొంచెం చాలా ఓపికగా చేయాలి, టైం పడుతుంది. బట్ పోస్ట్ ఆపరేటివ్గా రికవరీ అయితే చాలా ఫాస్ట్గా ఉండడం వల్ల మీకు అడిషనల్ అడ్వాంటేజెస్ అన్ని కట్ ఆఫ్ అయిపోతాయి. మూడోది ఏంటంటే patient as said recovery to work. మళ్ళీ చాలామంది ఆల్మోస్ట్ పేషెంట్ చాలామంది వర్కర్స్ టైపు, ఇండస్ట్రియల్ వర్కర్స్ ఇటువంటి వాళ్ళు ఎక్కువ ఉంటారు. Agriculture workers, industrial workers, household చేసుకునే లేడీస్ ఎక్కువ. ఆపరేషన్ చేసిన వారం 5 రోజుల నుంచి ఏడో రోజు నుంచే లేడీస్ అయితే వంట పని అనేది చేసేసుకోవచ్చు, ఇంటి పని అనేది చేసుకోవచ్చు. 10 రోజుల తర్వాత అగ్రికల్చర్ వర్కర్ కావాలంటే వెళ్ళి సూపర్వైజ్ చేసుకోవచ్చు, వెళ్ళొచ్చు అని చూడవచ్చు. మోటార్ సైకిల్ అయితే డ్రైవ్ చేయొచ్చు. కాకపోతే మేము మోటార్ సైకిల్ డ్రైవ్ చేయొద్దు అని ఎందుకు చెప్తామంటే, గమ్మున వాడు ఏదైనా యాక్సిడెంట్ చేసినా కుట్ల మీద భారం పడుతుందనే ఉద్దేశంతో మోటార్ సైకిల్ డ్రైవ్ చేయొద్దు అని చెప్తాను తప్ప ఇంక వేరే కారణం ఏం లేదు. And the very idea of conducting the CME, continuous medical education అంటారు, ఈ నాలెడ్జ్ డిసిపేషన్. అంటే మాకున్న నాలెడ్జ్ని మాతోటే ఉంచేసుకోకుండా నలుగురికో ఐదుగురికో 10 మందికో 10 మంది 15 మందికో తోటి కొలీగ్స్కి చెప్తే అందులో కొంతమంది అయినా ఇన్స్పైర్ అయ్యి అట్లీస్ట్ ఇవన్నీ మొదలు పెట్టగలిగితే వారికి advantage, general public advantage. And the other thing is, ఈవేళ రేపు anterior wall reconstruction hernia experience, surgery experience చేస్తున్నాం. షార్ట్లీ రోబోటిక్ సర్జరీస్కి, ఆంకాలజీకి ఇలా అన్ని విభాగాల్లో కూడా ఎవ్రీ 3 to 6 months ఇలా ఎక్స్పీరియన్స్, సర్జరీ ఎక్స్పీరియన్స్ అనే సిరీస్ కంటిన్యూ అవబోతున్నాయి. And Delta Hospital is going to be venue for that.
స్పెసిఫిక్గా హెర్నియా ఎందుకు అది కేసులు ఎక్కువ అవుతున్నాయంట, దాని గురించి ఫోకస్ పెట్టారు?
అలా కాదు, హెర్నియా ఇది చాలా కామన్ థింగ్ మనకి. One of the most common general surgical disease hernia అనేది. హెర్నియా అనేది ఇప్పుడు ఈ పైగా ప్రపంచం అంతా కూడా చాలా చోట్ల ఇప్పుడు అడ్వాన్స్ వర్క్ జరుగుతున్నారు హెర్నియా మీద, యాంటీరియర్ వాల్ రీకన్స్ట్రక్షన్ మీద. మామూలు వర్క్ ఇలా మామూలు పాత పద్ధతిలో కన్నా ఇలా చేస్తేనే పేషెంట్స్కి అడ్వాంటేజ్ అని చెప్పి ఫస్ట్ దీంతో స్టార్ట్ చేస్తాం. ఏదో ఒక దాంతో స్టార్ట్ చేయాలి, కామన్ థింగ్ తోటి ఫస్ట్ స్టార్ట్ చేస్తాం. కాస్ట్ అంటే కాస్ట్ నేను చెప్పే కాస్ట్ నేను నెంబర్ వన్ నేను చెప్పేది కాదు. మీరు అంటే if you take it in the lighter sense, ఏమనుకోకపోతే మీరు తీసుకున్న పేషెంట్ తీసుకున్న రూమ్ని బట్టి, పేషెంట్ సెలెక్ట్ చేసుకున్న హాస్పిటల్ బట్టి ఛార్జ్ ఉంటుంది.
అలా సైజు అది బట్టి కూడా.
రెండోది ఏంటంటే మీరు ఇన్సిషనల్ హెర్నియాకి ఒకలా ఉంటుంది ఛార్జ్, ఇంగ్వైనల్ హెర్నియాకి ఒకలా ఉంటుంది. హైదరాబాద్ వెళ్ళాలంటే ట్రైన్లో వెళ్ళొచ్చు, ఫ్లైట్లో వెళ్ళొచ్చు, చార్టర్డ్ ప్లేన్ కూడా వేసుకెళ్ళచ్చు. అందుకని చెప్పి cost is not a point of discussion now. But open ఆపరేషన్కి పాత పద్ధతిలో చేసే మా దగ్గర అయితే సుమారుగా ఒక 30,000 40,000 అయితే దీనికి 45,000 నుంచి 50,000 అవుతుంది. అంటే ఒక 15,000 to 25,000 extra అవుతుంది. అంతవరకు చెప్పగలను తప్ప ఎగ్జాక్ట్ ఫిగర్స్ అది డిఫరెంట్ డిసీజ్ బట్టి మీరు తీసుకున్న రూమ్ బట్టి, పేషెంట్ ఆప్ట్ చేసిన రూమ్ బట్టి ఉంటుంది తప్ప.
Thank you.